మామూలు పచ్చిగిడ్డ బాగా
పక్కన. Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. కోడూరుపాడు గ్రామం, నెల్లూరు జిల్లా అండి. రేపు 11వ తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు GSr Bulls Garikapati Sridhar గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి భీముడు ఛత్రపతి గిత్తలండి.
ఇటేనంట.
చూసారు కదండి, రేపు ఉదయాన్నే పందెం అండి. 9 గంటలకు డ్రా తీస్తారు. లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందండి. చూసారు కదా. Thank you అండి.